లేదా చెల్లికి నేనున్నానని సోదరుడు భరోసా కోసం రాఖీ కడతారు. ప్రతి ఏడాది శ్రావణ మాసంలో పౌర్ణమి తిథి నాడు ఘనంగా రాఖీ పండుగ జరుపుకుంటాము. రాఖీ ఎలా కట్టాలి, ఎన్ని ముడులు వేయాలి, ప్రతి ముడికి ఏంటి ప్రాముఖ్యత ఇప్పుడు చూద్దాం రండి. రాఖీ మూడు ముళ్ళు మాత్రమే వేయాలి. సోదరుడికి ఏదో రాఖీ కట్టేయడం కాదు, ఎప్పటికీ మీకు రక్షగా ఉండాలని చెప్పడంతో పాటు సోదరుడి గొప్పగా ఉన్నత స్థాయిలో ఉండాలని సోదరులు కోరుకుని రాఖీ కట్టేటప్పుడు మూడు ముళ్ళు వేయాలని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే మూడు ముళ్ళు అనేవి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ప్రతీకగా భావిస్తారు. త్రిమూర్తులకు ప్రతీకగా తమ సోదరుడు సమస్యలు లేకుండా ఉండాలని కోరుకుంటూ మూడు ముళ్ళు వేయాలి. రాఖీ కట్టేటప్పుడు వేసే మొదటి ముడి సోదరుడి దీర్ఘాయుషు, భద్రత, శ్రేయస్సు, ఆనందాన్ని సూచిస్తుంది. రెండో ముడి అయితే సోదరుడు సోదరి మధ్య నమ్మకం, ప్రేమ, గౌరవాన్ని సూచిస్తుందని, మూడో ముడి గౌరవంతో సంతోషంగా జీవించాలని సూచిస్తుందని పండితులు అంటున్నారు. ఇలా మూడు ముళ్ళు వేయకుండా రాఖీ కట్టడం వల్ల ఎలాంటి ప్రతిఫలం ఉండదని పండితులు చెబుతున్నారు. అందరూ రాఖీ సోదరి సోదరుమణులకు అందరికీ రాఖీ శుభాకాంక్షలు.